హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తనేమంటారంటే నా మీద ఎలిగేషన్ వేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎలిగేషన్ ఏంటంటే కొన్ని హామీలు ఇచ్చారు ఎలక్షన్ ముందు, కొన్ని హామీలు ఇచ్చారు, ఆ హామీలో ఏ ఒక్కటి నెరవేర్చలేకపోతానని. అండ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ దాని గురించి మాట్లాడుతూ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఉంది, అది తర్వాత మాట్లాడదాం. సో ఆ ఎలిగేషన్స్ అన్ని మీరు వేశారా?
ఏది ఏ ఎలిగేషన్ చెప్పండి.
మీరు ఇప్పుడు అతను సెలెక్ట్ అయ్యే ముందు ఎప్పుడైతే ఉందో ఎలక్షన్ ముందు ఉన్నాయో అతను కొన్ని హామీలు ఇచ్చారంట, అవి నెరవేర్చలేదని మీరు అన్నారంట కదా.
ఎలక్షన్ బిఫోర్ ఒక పది పదిహేను రోజుల ముందో ఇరవై రోజుల ముందో అనుకుంటా, ఒక ఫంక్షన్ హాల్లో అందరిని పిలిచి మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి నన్ను గెలిపియండి, ల్యాండ్ డిస్ప్యూట్లో ఉంది, మాది అసోసియేషన్ ల్యాండ్ ఐదు కోట్లు బయటికి పోయినాయి, డిస్ప్యూట్లో ఉంది, ఆరు సంవత్సరాల నుంచి అది నలుగుతూ ఉంది, అది తేలట్లేదు కాబట్టి నేను వస్తే నన్ను గెలిపిస్తే మనకు ల్యాండ్ వస్తుంది, నేను ల్యాండ్ తీస్తాను అని చెప్పేసి ఒక హామీ ఇచ్చాడు. రెండో హామీ ఏమి ఇచ్చాడు, అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ కడతాను, మెంబర్స్ అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఆల్ ఫ్యామిలీస్కి కడతాను, ఎంత ఖర్చైనా నేను పెట్టుకుంటాను, యూనియన్ నుంచి ఒక్క రూపాయి కూడా తీయను. ఆ రోజు లాల్చి చేసుకొని వచ్చాడు, ఇలాగ లాల్చి ఎత్తి పట్టుకుని అరగంట సేపు మాట్లాడాడు. నేను ప్రతి హీరో దగ్గరికి, ప్రతి డైరెక్టర్ దగ్గరికి, ప్రతి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి మీకోసం అడుక్కొని డబ్బులు తీసుకొస్తా, తీసుకొచ్చి ఇన్సూరెన్స్ కడతానని చెప్పేసి చెప్పాడు. ఆ వీడియోలు కూడా ఉన్నాయి. తర్వాత పేమెంట్స్ రావట్లేదు టైంకి, బేటాలు సరిగా రావట్లేదు. నేను పెద్ద కొరియోగ్రాఫర్ని కాబట్టి నేను చాంబర్తో మాట్లాడి, ప్రొడ్యూసర్తో మాట్లాడి, మేనేజర్తో మాట్లాడి, బేటాలు ఈవినింగ్ ప్యాకప్ అనగానే బేటాలు పడిపోయినట్టు మీకు మొబైల్ మెసేజ్ వస్తుంది. పేమెంట్ కూడా సాంగ్ అయిపోయి మీరు ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెషప్ అయ్యి మొబైల్ ఆన్ చేసేసరికి పేమెంట్ కూడా పడిపోయినట్టు మీకు మెసేజ్ వస్తుందని చెప్పాడు.
ఓకే,
అవి ఇప్పుడు ఈ చెప్పిన ఏవి జరగలేదు జరగలేదు అది కనీసం మూమెంట్ కూడా లేదు.
జరగలేదు సరే, ఇంకోటి ఏంటంటే ఒక అమ్మాయిని ద్వారా అరెస్ట్ చేశారు ఒక అమ్మాయిని, సో అని సతీష్ గారు నాకు ఎలిగేషన్ వేశారు. అసలు ఎవరో అమ్మాయి ఏంటి, ఇప్పుడు అవి నాకు నిరూపిస్తే నేను ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోతా అనేసి అన్నారు.
ఎస్, డెఫినెట్గా డెఫినెట్గా అది ఏంటంటే అమ్మాయిని ఆరాధన చేయమని కాదు, సిఎంఆర్ కాలేజ్ మేడ్చల్లో యాక్చువల్గా తెలంగాణ యూనియన్ పేరుతోటి కొంతమంది షూటింగ్ చేస్తున్నారు, ఒక సాంగ్ అక్కడ జరుగుతుంది డాన్సర్స్.
దాని గురించి మాకు క్లారిటీ ఇవ్వండి. ఓకే.
అయితే మా దృష్టిలో ఏంది, మేమే ఫిలిం ఇండస్ట్రీ, మేము డ్యాన్స్ యూనియన్ మాది థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ఉంది.
అవును.
మా మాకు తెలంగాణ వచ్చిన టైంలో మాకు అగెనిస్ట్, మా అసోసియేషన్కి అగెనిస్ట్గా తెలంగాణ పేరుతో ఇంకొక యూనియన్ పెట్టారు. అయితే అక్కడ ఎవరు షూటింగ్ చేస్తున్నామో తెలియదు మాకు. అక్కడ ఏదో ఒక షూటింగ్ జరిగేటప్పుడు అక్కడ మేకప్లో డ్రైవర్స్ కానీ లైట్ మెన్స్ కానీ ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అరే ఇక్కడ సాంగ్ జరుగుతుంది, మీ డాన్సర్స్ ఎవరు లేరు అని చెప్పేసి మా యూనియన్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే మా డాన్సర్స్, మా యూనియన్ డాన్స్ మేము ఎప్పటి నుంచే చేస్తున్నాం, అందరూ గుర్తుపడతారు కదా.
అవును అవును.
మన వాళ్ళు ఎవరు లేకపోయేసరికి ఆ మేకప్లో లైట్ మెన్స్ ఎవరో సంథింగ్ మా అసోసియేషన్ ఫోన్ చేశారు మా సెక్రటరీ గారికి. ఫోన్ చేస్తే మా సెక్రటరీ అప్పుడు రాము, నేను ట్రెజరర్గా ఉన్నా two thousand fourteen fourteen October అని నాకు తెలిసి, అక్టోబర్ అనుకుంటా, అక్టోబర్ September maybe.
okay ఓకే.
ఫోన్ చేస్తే ఈ మా సెక్రటరీ పోయి ఫెడరేషన్లో కలిస్తే మీరు వెళ్ళి షూటింగ్ ఆపండి, తప్పులేదు, మన మన మెంబర్స్ మన అసోసియేషన్ మెంబర్స్ ఉండాలి కానీ వాళ్ళు వేరే వాళ్ళు ఎట్లా చేస్తారు షూటింగ్ అనే దాని మీద వాళ్ళు ఏదో ఫెడరేషన్ వాళ్ళ పర్మిషన్ తోటే ఒక యాభై మంది వెళ్ళాం. జానీ మాస్టర్ ఒకటే వెళ్ళలే, ఒక యాభై మంది వెళ్ళాను, నేను కూడా వెళ్ళాను సిఎంఆర్ కాలేజ్.
ఉమ్, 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 ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కెమెరామెన్తో సహా అందరూ యూనియన్ మెంబర్సే ఉన్నారు, మేకప్ వాళ్ళు కానీ లైట్ మెన్స్ కానీ, అంటే వాళ్ళ వాళ్ళ యూనియన్ మెంబర్స్.
ఉమ్. యూనియన్ మెంబర్స్ వాళ్ళ యూనియన్.
అంటే మాకు ట్వంటీ ఫోర్ యూనియన్స్ ఉంటాయి.
ఓకే.
డాన్సర్స్ తప్ప, అంటే మా యూనియన్ డాన్సర్స్ తప్ప మిగతా మన మన ఇండస్ట్రీ ఫెడరేషన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
మిగతా వాళ్ళందరూ వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించి. ఓకే.
ఈ డాన్సర్స్ ఎవరంటే తెలంగాణ యూనియన్ అని ఒకటి పెట్టారు వాళ్ళు, వేరే వాళ్ళు, వాళ్ళ మెంబర్స్ అంట.
ఉమ్,
మాకు అక్కడికి వెళ్ళే వరకు మాకు తెలియదు.
తెలీదు. ఓకే.
అక్కడ డిస్కషన్ అయింది. కెమెరామెన్ కూడా వద్దు భయ్యా, మనం అంతా ఒక ఒక ఇది కదా, ఒక ఫెడరేషన్ కింద ఉన్నాం అంటే ఆ కెమెరామెన్ కూడా షూటింగ్ చేయకుండా పక్క జరిగాడు. ఈ అక్కడ ఆ డాన్సర్స్ తోటి మా డాన్సర్స్కి అక్కడ చిన్న డిస్కషన్ అయింది.
ఉమ్,
డిస్కషన్ అయింది, ఇక షూటింగ్ ఆగిపోయింది. ఆ డైరెక్టర్ కూడా సరే నేను కూడా షూటింగ్ చేయలేను భయ్యా, వదిలేస్తున్నా, తర్వాత ఎప్పుడైనా పెట్టుకుంటా సాంగ్ సాంగ్ షూటింగ్ ఎప్పుడైనా పెట్టుకుంటాను ఆ డైరెక్టర్ కూడా చెప్పేసి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయిండు, అక్కడికి అయిపోయింది క్లోజ్.
ఉమ్,
నెక్స్ట్ డేనో నెక్స్ట్ డేనో తెలియదు, జానీ మాస్టర్కు మేడ్చల్ సిఐఓ ఎస్ఐఓ ఫోన్ చేశారంట.
ఉమ్,
మాస్టర్ నేను నీ ఫ్యాను, ఒకసారి స్టేషన్కి రండి స్టేషన్కి రండి మీతో కొంచెం చిన్న మాట్లాడేది ఉంది, అలాగే ఒక ఫోటో తీసుకుంటా అని చెప్పేసి అన్నాడంట.
ఉమ్, ఉమ్.
మేడ్చల్
మేడ్చల్
ఈయన జరిగింది అక్కడ మేడ్చల్ ఇష్యూ చిన్న ఇది, రైట్.
ఉమ్, ఉమ్,
ఈయన మేడ్చల్ సిఐ ఫోన్ చేయగానే ఈయన మా యూనియన్ దగ్గరికి వచ్చి నన్ను ఇట్లా ఎస్ఐ రామంటుండు, సిఐ రామంటుండు, నా ఫ్యాన్ అంట, నాతో ఫోటో దిగుతాడంట, అది ఇది అని చెప్తే మాకు డౌట్ వచ్చింది.
ఉమ్,
ఎక్కడో మేడ్చల్లో ఉన్న ఎస్ఐ సిఐ ఇక్కడ ఉన్న ఆయనకు ఫోన్ చేసి రమ్మంటున్నాడు అంటే సంథింగ్ ఏదో ఉంటుంది, అనుమానాలు ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్. అవును.
నేను వద్దని చెప్పా.
ఉమ్,
చాలామంది శ్రీరెడ్డి మాస్టర్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరూ వద్దు వద్దు నువ్వు పోవద్దు, ఈరోజు వదిలేసేయి, అతను ఇవాళ రమ్మన్నాడు కదా వదిలేసేయి, సిఐ ఎస్ఐ ఎక్కడికి వెళ్తారు అక్కడే ఉంటారు, స్టేషన్లో ఉంటారు కదా, ఈ రోజు కాబట్టి రేపు కలుస్తారు, అవసరమైతే మనకు కొంచెం డౌట్ వస్తుంది కాబట్టి రేపు ఒక అడ్వకేట్ను పట్టుకొని వెళ్దాము, రేపు ఒక అడ్వకేట్ పట్టుకొని వెళ్దాము, ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆయన అక్కడికక్కడ మాట్లాడతారు కదా, లా తెలుసు కదా వాళ్ళకు, లా అండ్ ఆర్డర్ వాళ్ళకి తెలుసు కాబట్టి అడ్వకేట్ని తీసుకెళ్తే అతను మాట్లాడతాడంటే ఇతను వినకుండా ఆవేశానికి పోయి లేదు లేదు నీ వాళ్ళ పోవాలి, నన్ను రమ్మన్నాడు పోవాలి, నా ఫ్యాన్ అయినా నా ఫ్యాన్ అయినా అంటే మాకు అనుమానం వచ్చి మా సెక్రటరీ ఇంకో కొంత మా కొంతమంది మాస్టర్స్ కలిసి అతనికి తోడుగా ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయితే మాట్లాడడానికి ఉండాలి కదా కనీసం అని చెప్పేసి ఒక ఐదారు మంది మా వాళ్ళు అతనితో పాటు ఒక వెహికల్ తీసుకొని పిఎస్కి వెళ్ళారు.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్, అవును అవును అవును. ఉమ్, ఉమ్. అవును. వెళ్ళారు. ఉమ్,
పొద్దున్న వెళ్ళే వాళ్ళు ఇంకా బయటికి రాలే, మధ్యాహ్నం అయింది, సాయంత్రం అయింది, ఐదు అయింది.
ఉమ్, ఉమ్,
ఐదు గంటలకు అప్పుడు తెలిసిందట వాళ్ళకి అక్కడ ఉన్న. నేను వెళ్ళలే, నేను ఎక్కడున్నా, నేను ఆ రోజు ఫిలిం ఛాంబర్లో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరుగుతుంది, ఈ వేజెస్ పేమెంట్స్ గురించి నేను ట్రెజరర్ కాబట్టి నాకు కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి నేను కొంతమంది కోఆర్డినేటర్లను తీసుకొని మా అసోసియేషన్ సీనియర్స్ని తీసుకొని నేను ఫిలిం ఛాంబర్లో మీటింగ్లో ఉన్నా, ప్రొడ్యూసర్స్ ఛాంబర్లో వాళ్ళతో కలిసి మాట్లాడుతూ ఉన్నా.
ఉమ్,
అయితే ఇదంతా అక్కడ నుంచి ఫోన్లు వస్తూ ఉన్నాయి, పోయిన్లు లోపల పోయిన్లు రాలేదు, పోయిన్లు లోపల పోయిన రాలేదు అంటే ఏం చేస్తున్నారు లోపలికి పోయి మాట్లాడి ఫోటో దిగడానికి ఏముంది ప్రాబ్లం అంటే ఫస్ట్ జానీని పిలిచారంట, జానీ అటు వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకొకరిని మాస్టర్ని పిలిచారంట, ఆయన అటు వెళ్ళిపోయాడు. మళ్ళీ ఒకరిని పిలిచారంట, అటు వెళ్ళిపోయాడు. ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆరుగురిని లోపల వేసేసారంట నిదానంగా. ఒక దిక్కు కేసు రాసుకుంటున్నట్టు వాళ్ళు, మనకు తెలియదు అంటే అక్కడ జరిగింది వాళ్ళు బయటకు వచ్చినాక చెప్పిన విషయాలే చెప్తున్నా, నేనైతే లేను కదా అక్కడ. అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి ఆరు మంది తీసుకెళ్లారంట. ఆ ఫైవ్ థర్టీకేమో సిక్స్కేమో మీ మీద కేసు బుక్ అయింది అని చెప్పి జీబెక్కిచ్చారంట. ఇది జరిగింది. వాళ్ళు ఏం కేసు ఫైల్ అప్ చేశారు, అక్కడ మేము షూటింగ్ చేస్తుంటే వచ్చి డిస్టర్బ్ చేశారు, షూటింగ్ ఆపారు. అక్కడ మా డాన్సర్స్ గర్ల్స్ ఉంటే జానీ మాస్టరు బ్లౌజ్ చింపాడు, అమ్మాయిని లాగాడు అనేది పెట్టారు. నేను చెప్పింది కాదు అది, నేను పెట్టిన కేసు కాదు కదా, ఆ కేసే అది.
వాళ్ళు పెట్టింది.
నేను మొన్న అక్కడ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మా మాస్టర్ మీద కానీ మా జానీ మాస్టర్ మీద కానీ మిగతా వాళ్ళ మీద ఇలా అమ్మాయిని లాగిన కేసు పెట్టారు, హరాస్మెంట్ కేసు పెట్టారు, షూటింగ్ స్టాప్ చేసి డిస్టర్బ్ చేసిన కేసు పెట్టారు, దానివల్ల జైలుకు పోయారు.
ఓకే.
ఇతని ఆవేశం వల్ల ఇతను వెళ్ళొద్దంటే వెళ్ళాడు అనే క్రమంలో చెప్పిన తప్ప నేను చూశాను అతను గుంజాడు అని చెప్పలేదు.
ఓకే.
నా మాస్టర్ గురించి మా యూనియన్ మెంబర్ గురించి నేను ఎందుకు తప్పు చెప్తాను? నిజంగా ఆయన గుంజినా కూడా మా వాడు మంచోడు అని చెప్తా కదా, కామన్గా అయితే అట్లనే ఉంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడో జరిగింది, eleven years back, two thousand thirteen ఫోర్టీన్లో జరిగింది, టెన్ లెవెన్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అయితే ఇతని ఆవేశం వల్ల యూనియన్కి నష్టం జరిగింది. గత తొమ్మిది పది సంవత్సరాల నుండి ఇతనితో పాటు ఇంకో ఐదు మంది సఫర్ అయ్యారు, జైలుకు పోయారు, వచ్చారు.
హ్మ్.
నేను అతనికి బెయిల్ ఇచ్చాను. నేను వెబ్ క్యామ్తో ఫోటో తీశారు కోర్టులో, నా ఆధార్ కార్డు పెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనియన్లో డబ్బులు లేకపోతే బయట నుంచి తీసుకొచ్చి జామీన్కు రెండు లక్షల నలభై వేలు కట్టి నేను షూరిటీ నేను సంతకం పెట్టా.
ఓకే.
అంటే నన్ను నేను సస్పెండ్ చేస్తా సస్పెండ్ చేస్తా అన్నాడు కాబట్టి నేను ఫీల్ అయిపోయి, అరే నీకు ఆ మాత్రం విశ్వాసం లేదా, నీకు జైలుకు కూడా నేను జైలుకు పోతే కూడా నేను షూరిటీ ఇచ్చి నేను బయటికి పట్టుకొచ్చిన అంటే అది నా బాధ్యతే.
హ్మ్.
ఆ రోజు పోస్ట్లో ఉన్నా కాబట్టి నేను బాధ్యత, నేను పారిపోలే, బాధ్యతల నుంచి పక్క తప్పుకోలే.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజు మా ప్రెసిడెంట్ అప్పుడున్న పరిస్థితుల్లో మా ప్రెసిడెంట్ షారున్ చనిపోయాడు, ప్రెసిడెంట్ లేడు అప్పటికి మా యూనియన్కు.
ఓ ఓకే.
వైస్ ప్రెసిడెంట్నే అట్లా టెంపరీ ప్రెసిడెంట్గా పెట్టి కంటిన్యూ చేస్తున్నాం. అతను కూడా అవైలబుల్ లేడు, ఊర్లో వేరే గోవాకి వెళ్ళి షూటింగ్ చేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఈ ఆరు మందిలో మా సెక్రటరీ కూడా పోయి జైలుకు పోయిండు.
అదే.
రైట్, నేను ఉన్నది నేను ఒక్కడిని, మిగతా కంపెనీ మెంబర్స్, మాస్టర్స్, డాన్సర్స్ మా వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నేను వాళ్ళ సపోర్ట్ తీసుకుని అందరి దగ్గరికి వెళ్తున్నా,
హ్మ్.
నేను బాధ్యత తీసుకున్నా, ఇది నాకెందుకు అని చెప్పి స్విచ్ ఆఫ్ చేసుకుని నా ఊరికి వెళ్ళిపోతే వీళ్ళు పదమూడు రోజులు కాదు మూడు నెలల వరకు కూడా రాకపోతుండే.
హ్మ్.
ఇతను చెప్పేటి అని అబద్ధాలు. నేను అన్నానంట, ఇంకొక దానిలో ఇంటర్వ్యూలో చూశాను, ఉంటే ఉండని నాలుగు రోజులు ఉంటే ఏమవుతుంది అన్నానంట. అలా అన్నున్న అయితే అసలు నేను బెయిల్కే రాను కదా, నిన్ను డబ్బులే కట్టాను కదా, నీ ఇనిషియేటివ్ ఎందుకు తీసుకున్నా, ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా, నీకు ఎందుకు పెడతా సంతకం, మీకు ఎందుకు పెట్టా, నేను ఎందుకు పెట్టి బయటికి తీసుకొస్తా, వదిలేసి వెళ్ళిపోయేవాడిని కదా.
హ్మ్. హ్మ్.
ఎవరు వస్తారో ఎవరు విడిపించుకుంటారో విడిపించుకుంటారో నాకేంది. అప్పటికి నా ఎలక్షన్ టైం అయిపోయింది, నా పీరియడ్ ఆగస్టుకే అయిపోయింది.
హ్మ్. ఓకే.
కొన్ని కారణాల వల్ల అది డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ అయింది ఎలక్షన్.
ఓకే.
ఈ మధ్యలోనే జరిగింది అది ఇన్సిడెంట్.
బా
తెలంగాణ యూనియన్ వాళ్ళు పెట్టుకోవడము, అక్కడ షూటింగ్ జరగడం, వెళ్ళి ఆపడము, ఈ కేసు అవడం, ఇదంతా జరిగింది.
ఉమ్,
అంటే ఇతని వల్ల ఒక యాభై లక్షలు నష్టం జరిగింది ఇతని ఆవేశం వల్ల. ఇతను ఆ రోజు వెళ్ళకుండా ఉంటే ఒక అడ్వకేట్ని పట్టుకుంటే పదివేలతో ఇరవై వేలతో అయిపోయేది, జైలుకి వెళ్ళే వాళ్ళే కాదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ నిజంగా కేసు ఫైల్ అయినా కూడా అక్కడనే స్టేషన్ బెయిల్ తీసుకుని రావచ్చు కదా బయటికి.
అవును
వీళ్ళు ఏం మర్డర్ మర్డర్లు మానభంగా చేయలేదు కదా, ఇది పబ్లిక్లో జరిగింది, రోడ్డు మీద, అంటే కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ కదా. అక్కడ సీసీ ఫుటేజ్ ఉంటుంది, సీఎంఆర్ కాలేజ్ అంటే పెద్ద కాలేజ్ అది, అక్కడ సిటీ ఫుటేజ్ కూడా ఉంటుంది.
అవును అవును
అక్కడ ఎవరు తప్పు చేశారు ఏంటనేది అందులో రికార్డ్ అయి ఉంటుంది కదా.
ఉమ్,
ఇదంతా జరిగి ఉండేది కాదు. అంటే ఇతని ఆవేశం వల్ల యూనియన్కి నష్టం జరిగిందని చెప్తున్నాను నేను, అంతే తప్ప అతని మీద అతను గుంజాడు నేను చూశానని చెప్తలేను.
ఓకే. ఉమ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.